హన్మకొండ జిల్లా కలెక్టరేట్ లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో హన్మకొండ జిల్లాలో నమోదైన ఎస్సీ ఎస్టీ కేసుల వివరాలు, తీసుకున్న చర్యలు, పరిహారం తదితర అంశాలపై అధికారు అధికారులు కమిటీ సభ్యులతో కలిసి కలెక్టర్ చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కేసుల్లో బాధితులకు పరిహార పరిహారం త్వరగా అందించాలని సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో సభ్యులు వెల్లడించిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. వివిధ శాఖల అధికారులతో కలిసి జిల్లా స్థాయి విజిలెన్స్ సమావేశం ప్రతి మూడు నెలలకోసారి నిర్వహిస్తామన్నారు.